100%లో 60% అంతా కూడాను ఇలాంటి వర్క్ ఫ్యాన్సీ సారీస్ తీసుకొని మిగతా కలెక్షన్స్ అన్నీ అందులో మళ్ళీ రెండు వేరియేషన్ ఎలా అంటారా, కొన్ని కుర్తీస్ కొన్ని సిల్క్ సారీస్ తీసుకుంటున్నారు. ఇది కూడా మనకి పేస్టల్స్ కలర్స్లో దానికి తగ్గ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చేసింది. ఇందులో మళ్ళీ సిల్వర్ కలర్ స్టోన్ వర్క్ కూడా ఉంది. అండ్ అదేవిధంగా ఇలా మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్లో మీకు చాలా వరకు బెటర్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. మరి ఇలాంటి సిల్క్ సంబంధించిన దాంట్లో అది కూడా ట్రెడిషనల్ వర్క్లో, అది కూడా హ్యాండ్ వర్క్లో, మరి ఇంత మంచి సారీస్ కలెక్షన్స్లో మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే బెస్ట్ ప్రాఫిట్ తెచ్చిపెట్టే కలెక్షన్స్ అంటే ఇవే. మరి పట్టు సారీస్లో ఒకవేళ మీకు వర్క్ వచ్చిన సారీస్ కావాలా, మరి ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ అది కూడా మంచి మెత్తటి క్లాత్లో కావాలా, చూడండి ఇక్కడ మనకు వచ్చేసింది రాజరత్నాలో. నమస్తే. మరి రాజరత్న ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే మీకోసం చాలా స్పెషల్ అంటే స్పెషల్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. ఎందుకు చెప్పనా, మరి ఇప్పుడు మనకి కొన్ని అమ్మవారి నవరాత్రులు చేస్తారు, అలాగే బోనాలు పండుగలు కూడా జరుపుకుంటారు కదా మరి ఆషాఢంలో, దాని తర్వాత శ్రావణంలోను. మరి ఇప్పుడు మనకి శ్రావణంలో రక్షాబంధన్ వస్తుంది కాబట్టి మరి రక్షాబంధన్లో మీరు గిఫ్ట్ ఇవ్వడానికి అనుకున్నా, లేకపోతే నవరాత్రికి అమ్మవారికి పెట్టాలి అనుకున్నా, లేకపోతే మీకు ఇప్పుడే బిజినెస్ ఈ నవరాత్రుల్లో మీరు బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలనుకున్నా రాజరత్న ఫ్యాక్టరీ అవుట్లెట్ మీకు చాలా వరకు best collections, best service, best ప్రైస్లో అందిస్తుంది. మరి అట్లయితే మరి మీకు ఒకవేళ ఇలా వీడియో చూసుకుంటూ మీకు ఏదైనా కలెక్షన్స్ గురించి మీకు డౌట్ ఉండి పర్చేస్ చేసుకోవడంలో మరి ఆ డౌట్స్కి మీకు ఖచ్చితంగా 100% రిప్లై అనేది వస్తుందండి. మీరు ఎందుకంటే వీడియో చూడండి, అందులో నెంబర్ వస్తుంది, నెంబర్ దాంట్లో మీరు కాల్ చేస్తే మీకు అన్నీ కూడా అన్ని డీటెయిల్స్ చూసుకోవచ్చు. దాని తర్వాత కూడా మీకు ఎలాంటి డౌట్స్ లేకున్నా కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అది కూడా బల్క్ క్వాంటిటీ ప్రీమియం కలెక్షన్స్లో. మరి కలెక్షన్ చూద్దామా? చూడండి, ఫస్ట్ saree అయితే మీకైతే ఇంత బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది లైట్ కలర్ మీద మీకు ఇక్కడ ఒక ఫ్లవర్ చూడండి, మనకి ఇందులో క్లాత్ కూడా అటాచ్ చేశారు, మళ్ళీ దాంట్లో హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసిందండి. ఈ saree అయితే చాలా మనకి డిఫరెంట్గా ఉంది. అండ్ అందులో మీకు ఎలా అంటే 630 ప్రాపర్ కట్ అనేది వచ్చేస్తుందండి saree ఆల్ ఓవర్ కూడా. అలాగే ఇంకొక saree చూస్తున్నారు కదా, ఇది మనకి బాందినీలో 3-4 కాంట్రాస్ట్ కలర్ ఆప్షన్స్లో బోర్డర్ చూస్తున్నారు. అసలు ఎంత స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ అంత షైనీ ఉందండి. మరి ఇలాంటి సారీసే కదా అండి మనకు ప్రైస్లో కానీ క్వాలిటీలో కానీ మంచి బడ్జెట్ తెచ్చిపెట్టే కలెక్షన్స్ అంటే ఇవేనండి. ఎందుకంటే మీకు ఒకటి గమనించండి, ఇప్పుడు పట్టు సారీస్ కంటే ఇలాంటి వర్క్ సారీసే చాలా వరకు అడుగుతున్నారు.
నేను చూస్తున్నానండి, మన వీడియో చూసి ఇక్కడికి వచ్చిన ఫ్యామిలీస్ అందరూ కూడా 100%లో 60% అంతా కూడాను ఇలాంటి వర్క్ ఫ్యాన్సీ సారీస్ తీసుకొని మిగతా కలెక్షన్స్ అన్నీ అందులో మళ్ళీ రెండు వేరియేషన్ ఎలా అంటారా, కొన్ని కుర్తీస్ కొన్ని సిల్క్ సారీస్ తీసుకుంటున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ పట్టు సారీస్లో ఓన్లీ ఇమిటేషన్ మాత్రమే దొరుకుతుందండి. ఇలా మీకు ఫ్యాన్సీ వేర్ సారీస్లోనైతే ఎన్నో కలెక్షన్స్ అనేది మీరు ఇక్కడ తీసుకోవడానికి ఉంటాయి. అలాగే దాంతో పాటుగా మీకు ప్రైస్ కూడా మీరు తీసుకొని మీకు మార్జిన్ తెచ్చిపెట్టే ప్రైజెస్లోనే ఉంటాయండి. అలాగే ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకున్నా కూడా కలర్స్ కూడా మనకి ఎలా అంటే కొన్ని పేస్టల్స్ కలర్స్లో, అలాగే మనకి కొన్ని డార్క్ కలర్లో. మరి ఈ సారీ చూస్తున్నారా, మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద 2 కలర్స్ అనేది మనకి అంటే షైనీ ఉంటుంది. అటు గ్రీనే కానీ కొంచెం షైనీ ఉంది. దీంట్లో వర్క్ ఏంటంటే సిల్వర్ కలర్ వచ్చేసింది. చాలా వరకు అన్ని యూనిక్ డిజైన్స్ అండి. అలాగే ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి క్రష్లో వచ్చేసింది, మెత్తడి బట్ట మీద ఉందండి వర్క్ అయితే. అండ్ ఇది ఏంటంటే మనకి మల్టీ కలర్లో ఓన్లీ బోర్డర్లో మాత్రమే మనకి ఎంబ్రాయిడరీ వచ్చేసింది. మనకి కొన్ని కొన్ని బ్లౌజెస్ ఏంటి అంటే కొన్ని కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని సెల్ఫ్ కలర్ ఉంటుంది ఇలాంటి సారీస్ మీద. సో ఈ సారీ చూడండి, ఇది సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లో ఇదంతా మనకి ఒక ట్రెడిషనల్ వేలో తయారు చేశారండి ఈ సారీ అయితే. అక్కడక్కడ మనకి మొత్తం కూడా వన్ సైడ్ బోర్డర్ వచ్చేసి పళ్ళు చూసుకున్నట్లయితే హ్యాండ్ వర్క్ ఉంది. అలాగే ఇక్కడ మీకు టాజల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫినిషింగ్ తోటి ఇచ్చారు టాజల్స్ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ సారీ చూస్తున్నారు కదా, మరి ఇది కూడా మనకి పేస్టల్స్ కలర్స్లో దానికి తగ్గ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చేసింది. ఇందులో మళ్ళీ సిల్వర్ కలర్ స్టోన్ వర్క్ కూడా ఉంది. అండ్ అదే విధంగా ఇలా మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్లో మీకు చాలా వరకు బెటర్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. అండ్ ఈ సారీ చూడండి, ఇది కూడా అసలు ఎంత షైనీ కనిపిస్తుందో చూస్తున్నారు కదా. మరి సారీస్లో మనకు తీసుకోవాలంటే ఇలాంటి సారీస్ మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఇందులోనే మీకు డబల్ త్రిబుల్ మార్జిన్ తెచ్చి పెడతాయి. అలాగే ఇప్పుడు మనకి స్పేస్ సిల్క్ సారీస్ ఎంత ఫేమసో తెలుసు కదా, మరి ఇందులో కూడా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్లో మనకి కొంచెం జరీ కావచ్చు, కట్ వర్క్ బోర్డర్ కావచ్చు, మల్టీ కలర్ ఆప్షన్స్ కావచ్చు. అండ్ కలర్ చూడండి, ఈ కలర్ మనకి అనుకుంటాము పెళ్ళిళ్ళలో మాత్రమే యూజ్ అవుతుంది, కానీ కాదు, ఏ అకేషన్స్ కూడా మనం వేర్ చేసుకోవచ్చు, సేల్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ సారీ చూడండి, ఇది మనకు అంత సాటిన్ సిల్క్లో వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ మొత్తం. అలాగే 2 లైన్ తోటి cut work border, silver colour stone work వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రీమియం కలెక్షన్స్ అండి. అండ్ బ్రాండ్ లెవెల్లో కనుక మీరు ఒకవేళ బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకుంటే ఇవి మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఇలాంటి సారీస్. సో ఈ సారీ చూసారా, ఇలాంటి సారీస్లో మనకి ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ సింపుల్గా వేర్ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎలా అయితే మనకి ట్రెండింగ్లో ప్రతి వారు కూడా ఒకప్పుడు ఏంటి సారీస్ వేర్ చేసేవారు పెళ్ళైన వాళ్ళు, ఇప్పుడు సారీస్ కుర్తీస్. అలాగే ఇలా సారీస్లో కూడా ఓన్లీ సారీస్ కాకుండా బోర్డర్ కూడా మనకి కొంచెం డిఫరెంట్ లుక్ క్రియేట్ చేస్తున్నారు.
ఇంకొకటి మనకి బనారసీలో కూడా అలాగే విచిత్ర సిల్క్లో చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మనకి ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్, కానీ నేను మాత్రం ఇక్కడ కొన్ని శాంపిల్స్ చూపించాను. మరి ఇకపై ఇలానే మీరు ఎప్పటికప్పుడు కూడా మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి మీరు తీసేసుకోవాలనుకున్న, బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే, బెల్ ఐకాన్ని ఆన్ చేయాల్సిందే. ఎందుకంటే మీరు ఎక్కడ కూర్చున్నా కూడా ఒక్క నోటిఫికేషన్ ద్వారా మీకు ఇవన్నీ కలెక్షన్ చూసేసి, నాదొక్కటే ఒకటే సజెషన్ అండి, లైవ్గా వచ్చేసేయండి, మంచి కలెక్షన్స్ తీసుకోండి. ఎందుకు చెప్పనా, ఇక్కడ మీకు క్వాలిటీ అనేది మీ హ్యాండ్లో పట్టుకుంటారు. మరి ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ పెట్టాలా వద్దా అని మీకే అర్థమవుతుంది. ఒకవేళ అర్థమైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.